హాయ్ అండి, ఈరోజు మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకుందామని చెప్పేసి మాట్లాడుతున్నాను. సో దీన్ని అయితే ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దండి, ఎందుకంటే మాకు కూడా పర్సనల్ లైఫ్ అనేది ఉంటుందండి. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా చేసిన వాళ్ళే 4-5 సార్లు కాల్స్ చేస్తున్నారండి, మెసేజ్లు పెడుతున్నారు. చూడకపోతే మా మెసేజ్ ఎందుకు చూడలేదు, మళ్ళీ మాకు ఎందుకు రిప్లై ఇవ్వలేదు, మళ్ళీ మాకు రిటర్న్ కాల్ ఎందుకు చేయలేదు అని అడుగుతున్నారండి. నేను పొద్దుత్మాలం వాట్సాప్ చూసుకుంటూ కాల్స్ మాట్లాడుకుంటూ ఉంటే అవుతుందండి. పోనీ అదేమన్నా చాలా ఇంపార్టెంట్ అంటే కాదండి, ఒక బ్లౌజ్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు, ఒక మోడల్ చూస్తున్నారు, మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఖాళీగా కూర్చుంటున్నారు, చూస్తున్నారు డిజైన్స్ చాలా చూసి ఒక 10 డిజైన్స్ మాకు సెండ్ చేస్తున్నారండి. చేసి ఇది బాగుంటుందా, ఇది బాగుంటుందా, ఇది నాకు సెట్ అయ్యిద్దా, నేను వేసుకోగలనా అని దానికోసం నాకు కాల్స్ చేస్తున్నారండి. నేను వాటికి కూడా రిప్లై ఇవ్వాలంటే ఎలా ఇస్తా చెప్పండి? నాకు అదొకటే పని కాదు కదా, నేను వర్కర్స్కి వర్క్ అప్పు చెప్పుకోవాలి, ఇచ్చుకోవాలి. నాకు చాలా టెన్షన్స్ ఉంటాయండి. మీకు ఏదన్నా డిజైన్ కావాలంటే ఒక్కసారి వచ్చి సెలెక్ట్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోండి, నేను కాదనట్లేదు. మీరు ఇచ్చేసి వెళ్ళిపోయాక అలా మీలా చాలామంది పెడుతున్నారండి. ఒక్కరికంటే నేను సమాధానం చెప్పగలను, అందరికీ చెప్పలేక నేను ఈరోజు తప్పక నేను వీడియో చేయాల్సి వస్తుందండి. ఒక్కసారి అర్థం చేసుకోండి. సండేస్ కాల్ చేస్తున్నారండి, అసలు విపరీతంగా చేస్తున్నారు, మెసేజెస్ పెడుతున్నారు. రిప్లై ఇవ్వకపోతే సేమ్ అదే పరిస్థితి అండి. మండే వెళ్ళాక అడుగుతున్నారు ఎందుకు ఫోన్ లెఫ్ట్ చేయట్లేదు, సమాధానం ఇవ్వట్లేదు అని చెప్పేసి. అసలు మాకు సండే అనేది మాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండవండి, మాకు మేము ఎటు వెళ్ళమా, మాకు కూడా ఫ్యామిలీ ఉంది కదా. పొద్దుత్మానం కాల్స్ వస్తుంటే ఇంట్లో మగవాళ్ళు ఊరుకుంటారా? అసలు మీకు కొంచెమైనా అర్థమవుతుందా అండి? అసలు ఆ రోజు కూడా పక్కన ఏటన్నా తీసుకెళ్ళాలంటే వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, రావద్దు, నాతో రావద్దు, ఇంట్లో ఉండి ఫోన్ మాట్లాడుకో, ఎందుకు అది అసలు అంతా మాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది ఆ ఫోన్స్ వల్ల అని చెప్పేసి తీసుకెళ్ళాలంటే కూడా వాళ్ళు మగవాళ్ళు భయపడుతున్నారు ఇంట్లోని. మా పరిస్థితి అలా ఉంది. సరే ఫోన్ స్విచ్ ఆఫ్ పెడదామా అంటే మా పిల్లలు ఎక్కడో లాంగ్లో ఉంటారు, వాళ్ళకి ఏ టైంలో ఏ అవసరం అయిద్దో మాకు తెలియదు. దానికోసమైనా ఫోన్ స్విచ్ ఆన్ చేసే ఉంచాల్సి వస్తుంది. ఆన్ చేస్తే ఇదండి ప్రాబ్లం. అసలు ఎట్లా మాట్లాడుతున్నారంటే ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అసలు నేను ఏదో వాళ్ళ ఆస్తి ఏదో నేను తీసేసుకున్నట్టే ఫీల్ అయిపోయి అసలు చాలా ఇదిగా మాట్లాడుతున్నారండి. మీకు అంత అవసరం అయితే, మీకు అర్జెంట్ అయితే మీరు షాప్కి వచ్చి మాట్లాడండి. లేదంటే సండే మీకు ఊళ్ళోనే కదా, షాప్ తీసి ఇచ్చేయండి, తీసేసి మా కవర్ మాకు ఇవ్వండి, బట్టలు తీసివ్వండి, మా వారు వచ్చేసారు, మా వారిని పంపించేశాను అని చెప్తున్నారండి. మీ వారికి ఖాళీగా ఉన్నారని పంపించేసాము, మళ్ళీ తర్వాత ఆయన ఖాళీ ఉండదంటే దానికి మేమేం చేస్తాం? మీకు టైం ఇస్తున్నాము, ఆ టైంలాగా ఇస్తున్నాము. అవ్వకపోతే మేమే కాల్ చేసి ఒక 2 డేస్ పట్టిద్దని మేము కంపల్సరీగా మీకు చెప్తున్నాము.
కొన్ని అయిపోయాక కూడా కొంతమంది తీసుకెళ్ళట్లేదు. మేము తెల్లారగట్ల ఊరు వెళ్ళిపోతున్నాము, నైట్కి వెళ్ళిపోతున్నాము, మీరు ఇప్పుడు వచ్చిస్తారా లేదా అని చెప్పేసి సండేస్ కాల్స్ అండి. మా షాప్లో చేసే అమ్మాయిలకు కూడా కాల్ చేసి వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ ఇంట్లో కూడా గొడవలు అవుతున్నాయి. ఎందుకంటే అసలు అలా చేస్తారు? మీకు అంత అర్జెంట్ అయితే షాప్కి రండి, ఫోన్ కాదు, మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి మీరు మాట్లాడుకోండి, మేము కాదనట్లేదు. కానీ ఫోన్ చేసి అయితే ఇబ్బంది పెట్టద్దండి. మీరు చెయ్యొద్దు అని అంటల్లా, మీకు ముఖ్యంగా అవసరమైతే కాల్ చేయండి. అవసరం లేని దానికి చాలా కాల్ చేస్తున్నారు. అసలు ఇన్ని ఇన్ని ఫొటోస్ పెడుతున్నారండి, ఎందుకండి అన్ని ఫొటోస్ చెప్పండి మీరు? ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అని మూడింటిగాని గంటల తరబడి ఉండి ఇచ్చేసి వెళ్తున్నారు. వెళ్ళాక మళ్ళీ సేమ్ రిపీట్ అండి, నాకు సెట్ అయిద్దా లేదా, నాకు సెట్ అయిద్దా లేదా అని మళ్ళీ ఫోన్ చేసి నన్ను అడగటం ఏంటండి? మీకు నచ్చితే కావాలనుకుంటే వేసుకోండి, వేసాక నచ్చకపోతే సైడ్ పెట్టేసుకోండి. మీకు నచ్చిద్దా లేదా, మీరు వేసుకుంటే బాగుంటారా లేదా నాకెలా తెలిసిద్దండి? మేము 100 రకాలు కొడతాం, చేసిన ప్రతి బ్లౌజు బాగుంటుంది. అది మీ ఇంట్లో వేసుకొని ఇస్తారా లేదా అది మీరు చూసుకోవాలండి. ప్లీజ్ అండి, ఫోన్స్ మాకు సండే అలా చేసేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. మార్నింగ్ 7కి చేస్తారు, ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. సరే అండి అని ఏదో ఒక మాట చెప్పి పెట్టేస్తే మళ్ళీ చేసి మీరు ఫోన్ పెట్టేశారు ఎందుకు? మీ కస్టమర్స్ ఉంటే రెస్పెక్ట్ అండి, అంటే కస్టమర్ అంటే రెస్పెక్ట్ ఉంది కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడాం. మేము కూడా వంట చేసుకోవాలి, 10ంటికల్లా షాప్కి వెళ్ళాలి కదా, మేము ఇంటి దగ్గర కూర్చుండే వాళ్ళం కాదు, అది మీకు కూడా తెలుసు. మేము మార్నింగ్ టైం కూడా ఫోన్ మాట్లాడాలంటే ఎట్లండి, మాకు అవ్వదు. సో ఈరోజు చెప్తున్నాను మీకు, మార్నింగ్ 10:30 తర్వాత నేను కస్టమర్స్ కాల్ లిఫ్ట్ చేస్తానండి. అప్పటి వరకు అయితే నేనైతే లిఫ్ట్ చేయను. నైట్ కూడా 8 వరకేనండి. తర్వాత మెసేజ్ పెట్టినా కాల్ చేసినా నేనైతే రెస్పాండ్ అవ్వను. ప్లీజ్ ఏమనుకోద్దు, ఎవరిని బాధ పెట్టాలని కాదండి, నా బాధను మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని నేను చెప్తున్నానండి. సో ఎవరినైనా హర్ట్ చేస్తుంటే సారీ అండి.